ప్రవీణ్ ఏమంటున్నాడు జర ఇనురు, వినిపిస్తా ఈయన మాటలు కూడా.
మరి ఈరోజు శాంతికి ప్రతీకైన మహాత్మా గాంధీ గారి జయంతి జరుపుకునే ఈ సందర్భంలో తెలంగాణలో పెచ్చరిల్లుతున్న అశాంతి, అభద్రతాభావం, అరాచకం గురించి మాట్లాడాల్సి వస్తున్నందుకు చాలా బాధపడుతున్నాం.
అబ్బో, అబ్బో,
నిన్న హైదరాబాద్ నగరం నడిబొడ్డున
అబ్బాబ్బాబా, ఏం జరిగిందో?
హైడ్రా బాధితులకు రేవంత్ రెడ్డి ధనదాహానికి ప్రపంచ బ్యాంకుతో కుమ్మక్కయ్యి ఆ నిధులతో ప్రజల జీవితాలను శిథిలం చేసి ఆ శిథిలాల మీద మరి మూసీ నదిని సుందరీకరించాలనుకుని అనుకుంటున్న రేవంత్ రెడ్డి ధనదాహానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా బాధలో ఉంటే, పుట్టెడు దుఃఖంలో ఉంటే వాళ్ళందరినీ ఓదార్చడానికి పోయిన మా నాయకులు
అమ్మా, అబ్బా పాపం సుఖమైనోడు.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద పట్టపగలే నగరం నడిబొడ్డున విద్యానగర్ చౌరస్తాలో 12:14 సిటీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మోతా రోహిత్ నాయకత్వంలో 20 మంది గూండాలు వచ్చి పట్టపగలే దాడి చేశారు.
బట్ట వాచుకున్నావా రేతు? ఏం అబద్ధాలు మాట్లాడతారా భయ్? మిత్రులారా, ఈ మూసీ నది ఎవడు పెట్టిండు ఈ కార్యక్రమం? వీళ్ళు పెట్టిందే కదా. ప్రపంచం బెంకుతోనట రేవంత్ రెడ్డి కుంభకైనట. ప్రపంచం బెంకులో కూడా లంచాలకు దానికి దీనికి కుంభకైతాడా? ఈయన బట్టవాటి మాట నేను జరా. ఈ మూసీ నది అంటే ఈయన సుందకరించనీకే ఇవన్నీ చేస్తున్నట్టు అంటుండు. ఈ మూసీ నది ప్రపోజల్ పెట్టిర్రే మీరు. ఇవాళ ఈ మాటలు మాట్లాడుతున్నావు. కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు అధికారులకు గూకుండా పెట్టి బుల్డోజర్లు నడుపుర్రు, ఎవడొస్తే ఇనకుర్రి, పోలీసు వాళ్ళని పెట్టుర్రి, ఇరగొట్టుర్రు ఇండ్లన్నీ అని చెప్పిండు. నేను ఆ వీడియో కూడా పెట్టిన. మళ్ళా తర్వాత ఈయన ఇంకేమంటాడు, గుండాలను పెట్టి మోతూతి రవి కొట్టించిండు అని చెప్తాడు. నీకు అది బిజీ పెడతా చూడు. గుండాలను పెట్టి మోతుతి రవి కొట్టించిండు నడి రోడ్ల అని చెప్తున్నాడు. నేను ఆర్ఎస్ ప్రవీణ్కి అడుగుతున్నా, నువ్వు అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో లేకుండే, అప్పుడు నువ్వు కూడా విమర్శించినావు. ఒక బీఆర్ఎస్ కార్యకర్త విజయ్ రెడ్డి అనే ఎంఆర్ఓని ఎంఆర్ఓ ఆఫీస్లో ఆమె మీద పెట్రోల్ పోసి పుల్లగిరినప్పుడు నువ్వు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని తిట్టినావు. ఆడు గుండా కాదా అని నిన్ను నేను అడుగుతున్నా. నడి బజార్ల భార్యాభర్తని అడ్వకేట్ని ఓ బీఆర్ఎస్ కార్యకర్త రోడ్డు మీదనే కత్తి తీసుకొని చంపేసిండు, వీడియోలు వైరల్ అయినాయి. అప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు అని నిన్ను ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ అడుగుతున్నా. మిత్రులారా, వీళ్ళు మాట్లాడే మాటలన్నీ ఇప్పుడు కేటీఆర్ అధికారులకి ఏం చెప్పిండు వినిపిస్తారు చూడు.
ఛానల్ మొత్తం కబ్జాలు, దాని ఇల్లు కట్టారు.
అగో.
సో దానివల్ల ఏమైందంటే the water, there was no other way to go but to enter into residential layouts. నిర్దాక్షిణ్యంగా కొట్టిపారే, నిర్దాక్షిణ్యంగా కొట్టిపారే. బుల్డోజర్లు పెట్టి, మన జేసీబీలు పెట్టి, ఎవరు అడ్డం వచ్చినా కూడా పోలీస్ సపోర్ట్ తీసుకొని కొట్టిపారే. Don't spare anybody. నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాం ఇప్పటి నుంచి.